సెక్యులర్ కంట్రీ అని ధైర్యంగా చెప్తున్న ఇదే గవర్నమెంట్ ఏ ధైర్యం ఉంటే టెంపుల్స్లో ఇంటర్ఫియర్ అవుతుంది? ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో, Telangana లో ప్రతి ఒక్క గవర్నమెంట్ టెంపుల్స్లో ఇంటర్ఫియర్ అయ్యి ఎవరు ఈవో ఉండాలి, పూజారులు ఎవరు ఉండాలి, వాళ్ళకి జీతాలు ఎంత ఉండాలి, హుండీ నుంచి ఎక్కడికి వెళ్ళాలి, డిపార్ట్మెంట్లు డిపార్ట్మెంట్లు డబ్బులు తినేయడమే తప్ప ఒక్క టెంపుల్ని బాగుపరచాలని ఏ గవర్నమెంట్కి రాలి. అసలు గవర్నమెంట్కి ఏంటండి పని? సెక్యులర్ కంట్రీని డిక్లేర్ చేసుకున్నప్పుడు, నువ్వు సెక్యులర్ దేశంలాగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు హిందూ ధర్మాల్లో దూరాలి?
సెక్యులర్ అనేటటువంటి పదం మొట్టమొదట మన కాన్స్టిట్యూషన్ తయారు చేసినప్పుడు లేదు, తరువాతి కాలంలో వచ్చింది. ఆ చరిత్ర చెప్పండి అమ్మా.
ఖచ్చితంగా thank you అండి అది రిమైండ్ చేసినందుకు. వర్డ్స్ కాన్స్టిట్యూషన్ ఎనాక్ట్ అయ్యి 1950 26 జనవరి ఎన్ఫోర్స్మెంట్కి వచ్చినప్పుడు the word secular was not there in the constitution. The reason, first reason I tell you, fundamental rights part 3 of the కాన్స్టిట్యూషన్లో చూస్తే 15, 16 వదిలేసి 28, 29, 30 పై చెక్ చేస్తే మైనారిటీ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్కి విపరీతమైన హక్కులు ఇచ్చి ఉంటారు. Religion is declared as a minority religion, it has a right to establish its own educational institutions. వాళ్ళకి కొన్ని హక్కులు మెజారిటీ రిలీజన్ వాళ్ళకి ఇవ్వలేదన్నమాట. అలా ఏ సెక్యులర్ కంట్రీ చెయ్యదు. ఇప్పుడు అమెరికా సెక్యులర్ అంటుంది కదా, యూకే సెక్యులర్ కాదండి. ఆ మాట వరుసగా చాలామంది యూకే సెక్యులర్ సెక్యులర్ అంటే చర్చికి చాలా పెద్ద రోల్ ఉంది అక్కడ. సో కింగ్కి ప్రొటెక్ట్ చేయాల్సి ఉంది. So UK is not a secular. Now coming to USA, USA secular అని ప్రపౌండ్ చేసుకుంటుంది. ఓకే, ప్రస్తుతానికి ఒక ఎగ్జాంపుల్గా తీసుకుందాం. యూఎస్ఏలో సెక్యులర్ అని డిక్లేర్ చేసుకుంది. ఏ మతానికి ప్రాముఖ్యత ఇవ్వకూడదు, ఏ మతంలో దూరకూడదు, మతము మీ ప్రైవేట్ అఫేర్ అన్న ఒక కంట్రీ మాత్రమే సెక్యులర్ కంట్రీ. ఇండియాలో నువ్వు ఒక పక్కన మైనారిటీలకు హక్కు ఇస్తున్నావు, అందుకనే మన కాన్స్టిట్యూషనల్ ఫోర్ ఫాదర్స్ మైనారిటీలకు ఒక పక్క హక్కు ఇస్తూ మీకు ఇష్టం వచ్చిన రిలీజియన్ ఇన్స్టిట్యూషన్స్ మీరు పెట్టుకోండి అని ఎంకరేజ్ చేస్తూ మనం ఎట్లా మనం సెక్యులర్ అంటాము? మనం ఏంటంటే అన్ని మతాలను ఈక్వల్గా చూస్తూ కానీ వీళ్ళకి హక్కులు ఇద్దామా అనే ఒక ఉద్దేశంతో ఆ వర్డ్ సెక్యులర్ అని పెట్టలేదు. ఇందిరాగాంధీ గవర్నమెంట్లో ఏదో తను కొత్తగా కనిపెట్టినట్టు ఆ వర్డ్ సెక్యులర్ అని ప్రియాంబుల్లోకి తీసుకొచ్చింది. ప్రియాంబుల్లో ఉన్న వర్డ్ సెక్యులర్ ఎన్ఫోర్సబుల్ కాదు. ఎన్ఫోర్సబుల్ కాదంటే కోర్టులో అది చెల్లదు. ప్రతి ఒక్కడు రాజ్యాంగం ఓపెన్ చేసి ఫస్ట్ పేజ్ పట్టుకొని సెక్యులర్, సో ఇది ఈ సెక్యులర్ కాబట్టి ఇంప్లిమెంట్ చెయ్యాలి అనేది ఎక్కడా లేదు. Because ఎవడైనా ఏదైనా హక్కు ఇచ్చాడు రాజ్యాంగంలో అంటే ఆర్టికల్స్లో చూడాలి, ప్రియాంబుల్లో కాదు. మేధావులు పట్టుకొచ్చి బుక్కుల దగ్గర ఆ ప్రియాంబుల్లో సెక్యులర్ ఉందంటే ఉందే, it's not enforceable. సుప్రీంకోర్టే చెప్పింది it's not enforceable అని. సో అక్కడున్న పదాన్ని పట్టుకొని దానికి ఒక ప్రాముఖ్యత ఉందని చెప్పుకోవడం ఒక యూజ్లెస్ థింగ్.
రాజ్యాంగంలో ఎక్కడా కూడా క్రైస్తవాన్ని కానీ ఇస్లాంని కానీ ఆ రెండు మతాలు ఈ దేశానికి సంబంధితంగా ఎక్కడ కూడా రాసి లేదు నాకు తెలిసినంత వరకు. మీరు దాన్ని కరెక్టా అవునా కాదు చెప్పగలగాలి.
యాక్చువల్గా కాన్స్టిట్యూషన్లో మతం గురించే మాట్లాడకూడదు అనేసి వాళ్ళు మాట్లాడకుండా ఉంటారు. దాంట్లో ఒకే ఒక దగ్గర ఎక్కడ మాట్లాడాల్సి వచ్చిందంటే వాళ్ళకి హిందువులు అంటే ఎవరనగా జైన్సు, సిక్కులు, బుద్ధులు వీళ్ళందరూ హిందువులే అని చెప్పడానికి తప్ప ఇంకెక్కడ మతం గురించి మాట్లాడరు. అది యూజ్ చేసింది కాన్స్టిట్యూషన్ కూడా. రాసిన వాళ్ళు 3 సంవత్సరాలు పట్టింది వాళ్ళకి ఆ రాజ్యాంగం రాయడానికి.
మేధావుల్లాగా వచ్చి సెక్యులర్ అనే వర్డ్ యాడ్ చేసేసినాను, సో ఇండియా సెక్యులర్ అంటే నువ్వు సెక్యులర్ అనే వర్డ్ దానికి అర్థం ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్. నువ్వు సెక్యులర్ అయితే నిజంగా 28, 29, 30లో ఇచ్చిన ఫండమెంటల్ రైట్స్ మైనారిటీస్కి ఉంది కదా, తీసేయండి దాన్ని తీసేయండి, అప్పుడు నేను సెక్యులర్ అని ఒప్పుకుంటాను. వాళ్ళకు ఒక పక్కన హక్కులు ఇస్తూ ఆ మెజారిటీ రిలీజియన్ ఇన్స్టిట్యూషన్స్లో మీరు వేలు పెడుతూ వాళ్ళ డబ్బులు మీరు తీసుకొని స్టేట్కి ఖర్చు పెడుతూ, స్టేట్ ఖర్చు పెట్టడం అంటే కొన్ని రాష్ట్రాలు ఆ డబ్బు తీసుకొని మైనారిటీలకి.